ప్రసవ నొప్పులతో బాధపడుతున్న గర్భిణీకి ప్రసవం చేసే వైద్యులు లేక ఆటోలోనే ప్రసవించిన ఘటన భద్రాచలంలో చోటు చేసుకుంది. చప్పిడి దిగువన ఏరియాకి చెందిన సంధ్య అనే గర్భిణీకి ప్రసవ నొప్పులు రావడంతో అర్ధరాత్రి భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి ఆటోలో తీసుకెళ్లారు. గర్భిణీని ఆసుపత్రిలో చేర్చుకుని ప్రసవం చేయాలని కోరగా సిబ్బంది ఎవరూ లేరని కొత్తగూడెం తీసుకెళ్లాలని సూచించారు. అప్పటికే గర్భిణీకి నొప్పులు ఎక్కువ కావడంతో చికిత్స అందించాలని కోరినప్పటికీ ఆసుపత్రి సిబ్బంది వినలేదు. దీంతో రాత్రి ఒంటి గంట సమయంలో గర్భిణీకి ఆటోలోనే ప్రసవం జరిగింది. ప్రసవం జరిగిన తర్వాత ఆసుపత్రి సిబ్బంది తల్లి బిడ్డను ఆసుపత్రిలో చేర్పించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా రోజులుగా వైద్యులు సరిగా విధులకు హాజరు కాకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు చెబుతున్నారు.
రాత్రి సుమారు ఒంటి గంట సమయంలో ఒక గర్భిణీ స్త్రీ నొప్పులతోటి వర్షంలో నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తుంటే నేను ఆ సమయంలో కొంచెం లేట్ నుండి బయటికి తీసుకొని ఆసుపత్రికి, ఏరియా ఆసుపత్రికి తీసుకొస్తే ఆ టైంలో డ్యూటీ డాక్టర్ ఎవరూ లేరని చెప్పి అప్పటికే ప్రసవానికి రెడీగా ఉన్నారు ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి చికిత్స చేస్తానికి కూడా ఎవరూ లేరు. లేనందువలన చాలా ఇబ్బందికి గురయ్యి ఆటోలోనే ఆ అమ్మాయి ప్రసవించినది. తర్వాత నేను తీసుకెళ్ళి లోపల అడ్మిట్ చేసి తర్వాత బేబీని అంతా తీయించి క్లీన్ చేసి పెట్టాము. కానీ అలాగా ఆ టైంలో ఒక ఆడ మనిషికి కూడా అర్ధరాత్రి ప్రసవిస్తానికి కూడా ఇది లేదు. ఏరియా ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ని ఇరవై నాలుగు గంటలు కూడా కొంచెం ప్రజలకు దగ్గరలో ఉండేటట్టు చూడాలని కోరుకుంటున్నాను.